Hello అందరికీ, అందరూ బాగున్నారా? నేనండి మీ భారతిని. చాలా రోజుల తర్వాత వీడియో పెడుతున్నాము. మేము తిరుపతి వెళ్ళామండి. తిరుపతి వెళ్ళినప్పుడు వీడియోస్ తీసానమాట. సో ఆ వీడియోస్ అన్నింటినీ ఈరోజు మీకు రిలీజ్ చేద్దామని. తిరుపతి ప్రయాణం చాలా చాలా హ్యాపీ అనిపించిందండి. నా లైఫ్లోనే ఫస్ట్ టైం అన్నమాట చూడడం. సో ఎలా చూశానో, ఎలా ఎంజాయ్ చేశానో చెప్తూ మాట్లాడుకుందాం, వచ్చేయండి. మొత్తానికి మేము చేరుకున్నామండి. ఇప్పుడే మా కార్ అయినా వచ్చారనమాట. సో మమ్మల్ని తీసుకెళ్తున్నారు. నాకైతే చాలా చాలా ఎక్సైట్మెంట్లో ఉన్నాను. 7 వారాల వ్రతం చేసి, 8 వారాల వ్రతం చేసి, అన్నీ చేస్తే కానీ నాకు ఈ మోక్షం కలగలేదేమో అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. బట్ చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. వెళ్తున్నాను కానీ చాలా చాలా హ్యాపీగా ఉంది. జూ పార్క్ అంటమ్మా. మొత్తానికి కలియుగ దైవమైన ఆ వెంకటేశ్వర స్వామిని చూడడానికి నాకు ఇన్నాళ్ళకి భాగ్యం కలిగింది. చేరుకున్నాము. ఈ పుణ్యగిరుల్లోకి అడుగు పెట్టేశాము. ఇక్కడ చెకింగ్ అవుతుందంట, కానీ చెకింగ్ మాత్రం భలే పెట్టారండి. ఓన్లీ ప్లాస్టిక్ ఏ ఉన్నా సరే తెలిసిపోతాయి. సో ఇది చాలా మంచిదేనండి. దీనివల్ల కూడా ప్రకృతి పాడవ్వకుండా ఎంతో సేఫ్టీగా ఉంటాయి. సో ఇలాంటివి అన్ని దగ్గర కూడా పెడితే చాలా బాగుంటుంది. అన్ని గుడుల దగ్గరే కాకుండా ఏ కొండల దగ్గరికి వే ఉన్నా సరే అలాంటి దగ్గర పెట్టినా బాగుంటుంది కదా.
శ్రీ వెంకటేశ భక్తవత్సల భాగవత ప్రియ
ఇది నా లైఫ్లోనే ఫస్ట్ యాత్ర అబ్బా, తిరుపతి ఫస్ట్ టైం.
మాకు నచ్చినవన్నీ ఫొటోస్ తీసేసుకున్నామండి బాబు. ఈ యాత్ర అంతా మీరు చూడలేక అయ్యి బాబు మాకేంటిది అనాలన్నమాట.
ఇదేనా? పరా ఇక్కడ ఒకటి ఉంది. ఆ ఫ్యాన్ చూడు బుజ్జి, అది చూడే ఫ్యాన్ లాగా ఎంత పెద్దది. అదే దాన్ని ఏమంటారు? విండా. ఎందుకు మాయ గారు అది యూజ్ చేస్తారు? కరెంట్ కోసమే కదా. చాలా పెద్దది ఇది. ఏయ్ నించోండి. పార్థు, సిరి రావట్లేదు, దగ్గరికి రండి. సిరి, సిరి దెయ్యం. రూమ్ దగ్గరికి వచ్చేసామండి. రూమ్ కిందనే ఇచ్చారు, చక్కగా బాగుంది అంతానా. ఇద్దరు పెద్దోళ్ళు, ఇద్దరు చిన్నోళ్ళు, అంటే మొత్తం కలిపి నలుగురు పిల్లలు పట్టుకొని మా ఇద్దరం వచ్చామట. ఎలా అవుతుందో అనుకున్నాం కానీ మొత్తానికి మాకు కిందనే రూమ్ వచ్చింది. మా అత్త మామలకి కూడా చాలా హ్యాపీ అయిపోయింది. లేదంటే వాళ్ళకి పైకి రావడానికి అట్లా ఇబ్బంది అవుతుంది కదా. సో ఆ పక్కనే గార్డెన్లో హ్యాపీగా మేమందరం ఫుల్ ఫోటోలు దిగేసాం. మాకు ఫుడ్ కూడా ఎదురుగా ఒకరు పంచారండి, దేవుడిది ఫుడ్ కూడా. సో ఫుడ్కి కూడా రూపాయి కూడా ఖర్చు అవ్వలేదండి బాబాయ్. కొండ మీద మాత్రం చాలా చాలా బాగుంది. అండ్ ఇప్పుడు వచ్చేసి మేము గుండు గీయించడానికి తీసుకెళ్తున్నామట. Very good. ఏమంటలేదు. గోవిందా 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 అనుకోమ్మా. గుడ్ గర్ల్ అమ్మా, గుడ్ గర్ల్. గోవిందా గోవిందా చెప్పు. గోవిందా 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 గోవిందా. జున్ను గోవిందా అనుకో. గోవిందా గోవిందా అనుకో.
మా పిల్లలిద్దరికీ గుండ్లు కొట్టించేసాం మేమందరమే. సరే చక్కగా మూడేసి కత్తులు ఇచ్చేసాము. ఇప్పుడు ఆ వెంకన్న స్వామిని చూడడానికి వెళ్ళిపోతున్నామండి. సో మా దగ్గర ఉన్న సెల్లు అన్నీ ఇంట్లో పెట్టేశాము, రూమ్లోనే పెట్టేశాము. మేము రెడీ అయిపోయాము. చక్కగా నామాలు, బుట్లు, గుండులు అన్నిటితోటి ఆ వెంకన్న స్వామి నామస్మరణతో వెళ్ళిపోయి హాయిగా దేవుడి దర్శనం చేసేసుకొని వచ్చేసాము. మొత్తానికి దేవుడి దర్శనం అది కూడా ఏకాదశి రోజు అయ్యిందండి మాకు. కార్తీక మాసం ఏకాదశిలో అయ్యింది. నిజంగా నా అదృష్టం మాత్రం. అంటే ఫస్ట్ టైము అది కూడా అలా జరగడం అంటే చాలా హ్యాపీ కదా. అండ్ మేము ఆ రోజు నైట్ 10:30 అయిపోయిందండి మేము బయటకు వచ్చేసరికి. సో అందుకనే మేము ఇంకా ఆ రోజు ఏ వీడియోలు అవి తీయడం అవ్వలేదు. కానీ నెక్స్ట్ డే మార్నింగు మొత్తం బయటంతా వ్యూ చూడడానికి ప్లస్ హారతిది వెలిగించడానికి వెళ్ళామన్నమాట. అప్పుడు ఫుల్ ఫొటోస్ తీసుకున్నాం. కానీ మంచు అండి, మంచు, అలాగే వర్షం కూడా పడుతుంది అదే టైంలోని, వర్షాలు కూడా పడుతున్నాయి. సో ఏంటో దేవుడు మాకు కరుణించాడని అనుకోవాలి. మా మీద అక్షంతలేసి ఆశీర్వదిస్తున్నట్టే మేము ఫీల్ అయ్యామన్నమాట మొత్తం ఈ ట్రిప్ అంతా. ఎందుకంటే వర్షాలతోటే మొత్తం వెళ్ళాము. అండ్ అన్ని దిక్కలా మంచిగా దర్శనం అయిపోయిందండి. దేవుడిని నేను ఎక్కువసేపు చూడగలిగానండి బాబోయ్. అండ్ ఇంకో విషయం ఏంటంటే నా ముందున ఒక ఆయన ఉన్నారు. ఆయన దయ వల్ల నేను ఇంకా ఎక్కువసేపు చూడగలిగాను. ఆయన బాలాజీ బాలాజీ అంటూ ఉన్నారు. ఆయన కింద నుంచి నేను ఎంతసేపు చూశానో, ఆ తర్వాత మళ్ళీ నా సమయం వచ్చినప్పుడు కూడా చాలా బాగా చూశానండి. అంత ఆనందంలో దేవుడిని ఏం కోరుకోవాలో కూడా తెలియదు. కానీ భగవంతుడా నువ్వు ఇంత సన్నమైపోయావేటని దేవుడిని నేను ఏడుస్తున్నాను. దేవుడిని చూసి నేను అడుగుతున్నాను ఏంటో నాకు అసలు ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోయానమాట. మొత్తానికి కొండ మీద మాకు ఒక్క రూపాయి కూడా ఖర్చు అవ్వలేదండి. ఈ సత్రంలో హాయిగా భోంచేసాము. చక్కగా భోజనం మాత్రం హ్యాపీగా వెళ్ళి తినగలిగాము. అండ్ మేము చక్కగా గుండులతోటి పిల్లలకి ఫోటోలు అవి తీసేసి మేము రిటర్న్ అయిపోతున్నాము. ఎక్కడికి వెళ్తున్నామంటే మేము ఇప్పుడు వెళ్తున్న దారి మన విఘ్నేశ్వర స్వామి టెంపుల్ కాణిపాకంకి వెళ్తున్నామండి. వెళ్ళే దారిలోని కొండపైన అంతా చాలా బాగుంది. కొండ ఏనుగులాగా ఉంది ఆ కొండ అంతనా. అండ్ అక్కడ అన్నీ అలాగే కొండలు ఎంత పెద్ద పెద్ద కొండలు ఉన్నాయో. చంద్రగుప్తు రాజుల గురించి ఏదో పైన కొండ మీద కూడా అంటే ఉరి వేస్తారు, అలాంటి ప్లేసెస్ కూడా ఉన్నాయి. చూద్దాం పదండి. కాణిపాకం పుష్కరిణి గుండు, కాణిపాకం శ్రీ విఘ్నేశ్వర స్వామి టెంపుల్. అక్కడి నుంచి ఎక్కడికా
75 కిలోమీటర్లు అంతే కానీ
పుష్కరిణి. కానీ అసలు ఏం
విజయనగరంకి 50 కిలోమీటర్లు అయితేనే 100 రూపాయలు.
కొండపైన ఏముంది?
భక్త కన్నప్ప టెంపుల్.
అది అవతల.
వావ్,
అది ఏదో లక్ష్మీ వాళ్ళు ఉంటారు కదా గ్రామ దేవతలు.
ఓకే ఓకే,
ఎక్కడా?
అక్కడ అక్కడ.
అక్కడ గ్రామ దేవతలు ఉన్నారు సార్. ఇక్కడ ఈ కొండ మీద భక్త కన్నప్ప
అబ్బా,
తెలుసు కదా.
ఎందుకు తెలీదు స్టోరీ ఎప్పుడు?
ఇప్పుడు చిన్నప్పుడు తెలియదు.
శ్రీకాళహస్తి దర్శనం అయిందండి. చాలా చాలా బాగా చూసాము. ఏ వీడియోలు పెట్టకపోవడానికి కారణం ఏంటంటే ఇక్కడ ఏవి ఫోన్లు తీయకూడదు, ప్లస్ ఫుల్ వర్షం అండి. శ్రీకాళహస్తి వచ్చేసరికి రాత్రి 7 అయిపోయిందన్నమాట. సో ఫుల్ రైన్ అండి, అందుకనే ఏ వీడియోస్ కూడా పెట్టడానికి అవ్వట్లేదు. అండ్ వచ్చేసి గోవిందరాజుల టెంపుల్కి వచ్చేసామండి. ఇప్పుడు మేము గోవిందరాజుల టెంపుల్కి వచ్చేసాము. మేము మొత్తం మీద శ్రీనివాస మంగాపురం, అలాగే అలివేలు పద్మావతి అమ్మవారి టెంపుల్ ఉంది కదా అక్కడికి, అలానే శ్రీకాళహస్తి, కాణిపాకం అండ్ ఇప్పుడు లాస్ట్లో గోవిందరాజు టెంపుల్కి చేరుకున్నాము. సో మొత్తానికి ఇలా మా తిరుపతి ప్రయాణం చాలా ఆనందంగా ఒక దైవతత్వంగా జరిగిపోయిందండి. కార్తీక మాసంలో మా యాత్ర మొత్తం కంప్లీట్ అయిందండి. ఈ కార్తీక మాసంలో నేను ఎన్ని టెంపుల్స్, వెంకటేశ్వర స్వామివి, అన్నవరం ఇవే తిరుగుతూ ఉన్నానండి. సింహాచలం, అన్నవరం. సరేనండి, నా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.